అక్రమంగా గుర్తింపు పత్రాలు పొంది హైదరాబాద్లో ఉంటున్న నలుగురు రోహింగ్యాలను పోలీసులు అరెస్ట్ చేశారు. మీ సేవా సెంటర్ నిర్వాహకుల అండతో నిందితులు పాన్ కార్డ్, ఆధార్, ఓటర్ గుర్తింపు, బ్యాంకు ఖాతా, గ్యాస్ కనెక్షన్, LIC పాలసీలు సహా అన్ని రకాల పత్రాలు పొందినట్లు గుర్తించారు. పెద్ద అంబర్పేటలో నివాసం ఉంటున్న ఈ రోహింగ్యాలు వారి పిల్లలకు సైతం స్థానిక ధ్రువపత్రాలు సంపాదించినట్లు పోలీసులు వెల్లడించారు. ఇందులో ఒకరు హఫీజ్ బాబానగర్ ఒమర్ కాలనీలో జామియా సరియా మదర్సాలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నట్లు గుర్తించారు. 2011లో మయన్మార్ నుంచి అన్నదమ్ములు మహమ్మద్ ఆర్మాన్, మహమ్మద్ హైరుల్ అక్రమంగా భారత్లోకి ప్రవేశించారు. మొదట బాలాపూర్లోని శరణార్థుల క్యాంపులో ఆశ్రయం పొందిన వీరికి 2014లో మరో రోహింగ్యా మహమ్మద్ హారిస్ పరిచయమయ్యాడు. హారిస్ సహాయంతో రంగారెడ్డి జిల్లా మంచాలకు చెందిన ఓ మీసేవ సెంటర్ నిర్వాహకుడి ద్వారా మహమ్మద్ ఆర్మాన్ ఆధార్ కార్డు సంపాదించాడు. ఆధార్ కార్డు తన వివాహ ధృవీకరణను చూపించి తన భార్య ముస్తఖీమాకు సైతం ఆధార్ కార్డు పొందాడు. 2016లో దేశంలోకి అక్రమంగా చొరబడి మంచాల మండలం అగాపల్లి ఉల్ ఉలు మదర్సాలో పనిచేసే అయాజ్, షోయబ్ మాలిక్లతో పరిచయం పెంచుకున్నారు. వీరి సాయంతో హైరుల్ సైతం ఆధార్ కార్డు సంపాదించాడు. ఈ నలుగురు క్రమంగా పెద్ద అంబర్పేటకు మకా మార్చారు. అర్మాన్, ముస్తఖీమాకు నలుగురు పిల్లలు జన్మించగా వారికి సైతం ఆధార్ కార్డులు లభించాయి. ఆధార్ కార్డుతో పాటు అన్ని రకాల గుర్తింపు పత్రాలతో పాటు బ్యాంకు ఖాతాలు సైతం తెరిచి పక్కా ప్రణాళికతో అక్రమంగా నగరంలో జీవిస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది.